ఏమైనా బాగున్నావా? ఏం పెట్టినారు ఇక్కడ? ఏం హీరో ఇక్కడేమే?
ఐటీఐ కాలేజ్ బంద్ కదండి.
ఐటీఐ కదా. బాగున్నావు స్వామి?
సార్ అందుబాటులో బాగున్నారు. వీళ్ళంతా స్టూడెంట్స్.
ఐటీఐ స్టూడెంట్సా? అవును హీరో, గుడ్ గుడ్ గుడ్. బాగున్నావా? స్వామి లేడా?
లేదు నాన్న,
రైట్, బరువు తగ్గించుకోవడానికా?
మొన్న అంతా బాగాలేదన్న. అంటే కాదు.
Thank you.
రండి సార్ ఇద్దరు దగ్గరికి.
లేదు ఇంకా చాలా ఉన్నాయి. టెంకాయ కొట్టండి మా. అయ్యో రండి తల్లి, రండి మా. కొట్టు కొట్టు. ఆమె ఇంజనీరింగ్ అసిస్టెంట్. ఎక్కడ పెట్టినారు రోడ్లు ఇవి?
ఆ లాస్ట్ నుండి
రోడ్డు ఉంది కదా ఇక్కడ.
ఇక్కడ నుంచి
ఇంజనీరింగ్ ఎవరమ్మా? ఆమె ఇంజనీరా?
సార్ సార్ నాలుగు రోడ్లు ఉన్నాయి సార్.
ఎక్కడ పెట్టినావు రోడ్లు?
ఇటువైపు ఒకటి, ఇటువైపు సార్, ఇంకా రెండు రోడ్లు బయట అక్కడ ఉన్నాయి సార్.
ఈడ ఆల్రెడీ రోడ్డు ఉంది కదా హీరో.
సార్ కొద్దిగా అంటే బాగాలేదు సార్. అక్కడ కూడా వర్షం వచ్చినప్పుడు చాలా నీళ్ళు నిలబడతాయి సార్. చాలా డౌన్ సార్.
ఎక్కడా?
అక్కడ కింద కిందకి సార్, ముందరికి చాలా చాలా నీళ్ళు నిలబడతాయి సార్.
ఇక్కడ ఈ రోడ్డు అయితే బాగానే ఉంది కదా.
ఈ రోడ్డు అక్కడ బాగాలేదు సార్. ఇంకా గునకలు గునకలు ఉన్నాయి సార్ ఇక్కడ.
అసలు రోడ్డు లేని ఏరియా ఉందా?
ఆహా లేదు సార్, ఇక్కడ పా పాతది కాబట్టి లేవు సార్.
ఆ సందులో ఉండాలి కదా అక్కడంతా.
సార్ లేవు సార్, లేవు సార్.
ఏ
ఏవి చేసినాం సార్ అన్నీ.
ఈ సందులో పెట్టాం కదా మనం,
ఆ సందులో బాగాలేదు కదా. అది పెట్టినాం సార్. నాలుగు రోడ్లు సార్ పెట్టిండేది.
అది పెట్టి పదాల దగ్గర పెట్టినాం.
ఇంకా దాంట్లో అన్ని రోడ్లు బాగా అయిపోయినట్టే కదా, ఇంకా వాటిలో ఏం సమస్యలు లేవు కదా.
అయిపోయినాయి సార్. ఏం లేవు సార్, సమస్యలు ఏం లేవు సార్.
దా తల్లి, దా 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 కొట్టండి.
ఆ రాయి తీసేనా చిన్నది
రండి. నమస్తే మా, బాగున్నావా? నువ్వు మీరు కొట్టుకోండి, టెంకాయ కొట్టుకోండి. ఏం చదువుతున్నావు ఇప్పుడు?
ఎంటెక్ చేస్తున్నాను సార్, జేఎన్టీయూలో.
ఏ గ్రూపు?
సిఎస్సి.
ఎందుకు ఎంటెక్ దీంట్లోనే వచ్చేసింది కదా.
వచ్చింది సార్, అంటే ఈ రెసిషన్ వల్ల రాలేదు సార్.
లే ఆఫ్స్ అన్నీ ఉన్నాయి. అప్లై చేస్తున్నావా, ఇన్నే ఉంటున్నావా? ఏ రా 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 ఇడికి రా. చెప్పిన పని చేయమంటే ఏందో చెప్తావు. ఏం చెప్పు?
అవతల రోడ్లో కాలువలు తీలే, రోడ్డు లేదు, ఇవతలే సార్, అవతల
యా రోడ్లో రోడ్లన్నీ ఉన్నాయన్నాడే.
సార్?
సందులే అసలు బాగాలేదు.
ఉన్నాయి సార్, బాగున్నాయి సార్.
రోడ్లన్నీ బాగున్నాయి సార్.
జనరల్ ఫండ్ కింద టెండర్ ఒకటి అయిపోయింది సార్ ఆ పక్క.
అది పెట్టాం కదా.
నువ్వు నువ్వు అడ్డంది టెంకాయలు అయిపోయిందా? కాలువలు తీయడానికి రావటం లేదా?
చాలా గలీజ్ ఉంది సార్.
అడ్మిన్ ఎవరు? వెల్ఫేర్. శానిటేషన్ సెక్రటరీ ఎవరు?
సార్ ఆయన మురళి అని, ఆయనకి హెల్త్ బాగాలేదంట సార్.
మేము నోటెడ్ చేసుకొని క్లియర్ చేపిస్తాం సార్. మేము నోటెడ్ చేసుకొని క్లియర్ చేపిస్తాం
మురళి అని ఫోర్ మంత్స్ అయింది రాక ఆయన.
కమిషన్ ఫోర్ మంత్స్ అవుతుంది ఒక సెక్రటరీ రాక. శానిటేషన్ ఒకసారి వెరిఫై చేయండి, టేక్ యాక్షన్ తీసుకోండి. నేను చేయిస్తానులే, నువ్వు అడ్డం దిగటా, నేను చేయిస్తానులే అమ్మా. రోడ్డు అయితే ఉందంట కదా,
లేదు సార్, అంతా పోయింది. ఈ పక్క సందే, ఈ పక్క సందే అంత గలీజ్.
అంటే అడిగి పోయింది, డ్యామేజ్ అయిందా? ఉందంటున్నాడు ఇంజనీరింగ్ అసిస్టెంట్.
సార్.
అంత గలీజ్ అయిపోయింది ఈ పక్క.
కాలువలు కుళాయిలు తీసినప్పుడు సార్, ఇప్పుడు రీసెంట్గా సార్, రీసెంట్గా తీసినాం సార్.
ఈ ఈ వర్క్లోనే చూపించేసి చేపించేసి అది కూడా దా అడిగిరా, ప్యాచ్ work చేపించేసి పైకి ఎక్కు.
ఓకే సార్. Sir okay sir.
నువ్వు నువ్వు ఓపెన్ చేయి ఫస్ట్ చెప్తా, పై ఎక్కు, జాగ్రత్త, ఇతర కాలం ఉంది. నువ్వు అటువైపు బా, నువ్వు అటువైపు బొమ్మ. మీరు రండి, ఇటు రండి. దా ఇగ్గు గబా గబా గబా. ఎవడేచ్చాడు చెత్తు? కదిరి నుంచి వచ్చేస్తారా? మనమే వేస్తాంటాం అన్ని కాలంలో లేకి. ఇగ్గు, అది ఇగ్గు తల్లి, ఇది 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 ఇగ్గు. నీ వైపు లాగు. రైట్. ఎవరు కాంట్రాక్టర్ ఎవరు?
Ramayya sir.
చేయిస్తానులేమ్మా అది, సరేనా? రైట్,
నమస్తేనా?
నమస్తే. ఎట్లా పోవాలా?
వీళ్ళంతా మన batch.
Right, thank you hero, all the best. బాగా చదవండి, సరేనా? ఏమి అర్థం కాలే.
రోడ్డు సరిగ్గా లేదు మాకు.
అదే చెప్పినారు ఇంతకుముందు వాళ్ళు చెప్పినారులే. ఏం పేరు నీ పేరు? రామక్క. అదే చెప్పినారు అక్క, చెప్పి వాళ్ళు చెప్పినారు, నీకు చెప్పినాను మనకు. రైట్ హీరో.
ఈ సందుకు ఈ సందుకు పక్కన సందే అంట, కాలువలు ఎత్తటం లేదంట చూడండి.
పక్కన ఉందా
ఆడుంది చూడు, ఆడున్నారు.
సార్?
రెండోది ఆ ముందర ఆ శ్రీదేవి దగ్గర ఆ కుప్పంతా వేసినారు, అలాగే పెట్టిపోయినారు.
సార్ వాళ్ళు ఇది బిల్డింగ్ మెటీరియల్ వేసినారు సార్, దాని మీద ఒక రెండు లోడ్లు అనుభవం ఎత్తులేదు సార్ పొద్దున ఎత్తిస్తారు సార్ రేపు.
సరే ఇప్పుడు ఎత్తిచ్చేసి బాగున్నామా?